హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే 5 రకాల పప్పు దినుసులతో నేను కమ్మని కర్రీ చేశానండి. ఇది ఎక్కువ ప్రోటీన్ ఉండే గింజలను తీసుకున్నాను నేను. ఇది చాలా చాలా సింపుల్గా ఈజీగా మనము ఈ కర్రీ చేసుకోవచ్చు. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను సింపుల్గా హెల్దీగా ఈజీగా చేశాను, టేస్టీగా కూడా ఉంది. ఇది చపాతీలు చేశాను. దీని కాంబినేషను చపాతీలోకి పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా రండి. నేను ఈ కర్రీ కోసము ఈ పప్పు దినుసులు తీసుకున్నానండి. అవి అలసందలు, పచ్చ పెసలు, తర్వాత బఠానాలు, పచ్చి బఠానాలు, వేరుశనగ పప్పు, నల్ల శనగలు, ఈ 5 తీసుకున్నానండి. ఈ ఐదిట్లో మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉంది, ఎక్కువగా ఉంటుంది ప్రోటీను, హై ప్రోటీను. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి వీటిని అన్నిటినీ నేను శుభ్రంగా కడుక్కొని ఒక 3 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఈ చక్కగా నానాయండి. ఈ కర్రీ కోసం నేను ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. అదేవిధంగా పచ్చి కొబ్బరి ముక్కలు, అల్లం, వెల్లుల్లి, టమోటా, చెక్క లవంగం ఇవి తీసుకున్నానండి ఈ కర్రీ కోసం. అదేవిధంగా కొత్తిమీర కూడా నేను తీసుకున్నాను. వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈ కర్రీ చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, మనం త్వరగా కూడా అయిపోతుంది. ఇవన్నీ నేను మిక్సీ పట్టుకున్నానండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దామా రండి. నేను కర్రీ చేయడానికి కుక్కర్ని తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టాను. అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు చెక్క, లవంగము, బిర్యానీ ఆకు వేస్తున్నాను. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని అంతా పోస్తున్నాను. ఇవి వేసి వీటిని పచ్చివాసన పోయే వరకు మనము వేయించుకోవాలి. అన్నీ మిక్సీ వేసేసాను. సాల్ట్ వేస్తున్నాను, 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇదంతా మనము బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఇప్పుడు నేను 1 టీ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. మీకు సరిపడా కారము వేసుకోండి. అదేవిధంగా ధనియాల పొడి కూడా వేస్తున్నాను, 2 టీ స్పూన్లు. పసుపు కూడా వేసానండి. దీన్ని బాగా నేను వేయించుకున్నాను. ఇది వేగిందండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న ఇవన్నీ వేస్తున్నాను.
నానబెట్టుకున్న పప్పులన్నీ వేసాను. ఒక్కసారి నేను ఏమేమి వేసానో ఒక్కసారి చూడండి. చాలా చాలా హెల్త్కి ఇవన్నీ మంచిది. మనం అవన్నీ తినాలంటే తినలేం కదా. ఈ విధంగా కర్రీ చేసుకొని చపాతీలు కానీ పుల్కాలు కానీ మనం కాంబినేషన్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను అవన్నీ వేసి ఒకసారి కలుపుకొని తర్వాత వాటర్ని యాడ్ చేశాను. సాల్ట్ అన్నీ చూసుకుంటున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు గరం మసాలా 1 టీ స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేశాను. ఎంత సింపుల్గా ఉంటుందో ఈ కర్రీ చూడండి. సింపుల్గా మనం చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కుక్కర్ని మూత పెడుతున్నాను. మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. ఈ కర్రీ రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా మనకి ఎటువంటి విస్క్ లేకుండా మనము కర్రీని చేసుకోవచ్చు. ఒక మంచి curry, healthy curry. Curry ready అయిపోయిందండి. దీన్ని నేను బౌల్లోకి తీసుకుంటాను. నేను ఈ విధంగా ఈ కర్రీ చేశానండి. హెల్తీ కర్రీ, రిచ్ ప్రోటీన్ గల, హై ప్రోటీన్ గల కర్రీ రెడీ చేశాను. ఇది చాలా చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ చపాతీలోకి చేశాను. చాలా బాగుంటుందండి. సింపుల్గా మనం ఇంట్లో చేసుకోవచ్చు. చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, రోటీల్లోకి కానీ, దోశలోకి కానీ ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.